అంటే వినడు.
ఇగో ఉప్మా తిను.
చల్లే తాగుతాడు. తినబుద్ధి అయితే లేదు. ఏం తినబుద్ధి అయితే ఏం తినబుద్ధి అవుతుంది?
ఏ తిను, ఏదో కొద్ది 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 కొద్దిగా తినాలి. ఏదో అదో ఇంత ఇది ఇంత తింటేనే లేస్తావు. ఇగో మంచిగా వేడి వేడిగా ఉన్నది, నేనే చేసిన. నెయ్యి వేసి, పప్పు వేసి, ఉప్పు వేసి, కారం వేసి, ఇగో తిను తిను తిను
ఏ తినబుద్ధి అయితే లేదు.
తిను, ఏం కాదు తిను, కొద్దిగా తిను. తింటేనే లేస్తారే. కొద్ది కొద్ది కొద్దిగా తినాలి.
కోసం
తిను, కొద్దిగా తిను. తినవే మొదలు తినే తిను.
ఏం చేయాలి? తినబుద్ధి అయితే లేదు, ఏం లేదు.
తిన్నాక ముచ్చట కొద్ది కొద్దిగా అదోటి ఇదోటి ఏది తినబుద్ధి అయితే అది గింత గింత తింటేనే లేస్తారు. లేకపోతే టైర్ పంచర్ అయినట్టు అవుతుంది.
ఏం తినబుద్ధి అవుతుంది? అస్సలు తినబుద్ధి అయితే లేదు.
తినాలి కొద్ది కొద్దిగా.
ఏ
తోడా తోడా కావో,
ఆకలి అయితే లేదు. ఏమన్నా తినాలనిపించి గింత తిన్నా కూడా మోషన్స్ రాబట్టే.
అల్లు అల్లు కావో. అల్లు అంటే నిమ్మలంగా తిను,
గింత తిన్నా కూడా ఇంత తిన్నా కూడా దొడ్డికి రాబట్టే, మోషన్స్ కాబట్టి.
ఇష్టం చేసుకొని తినాలి. తిను.
తిందామని తిన్నా కూడా మోషన్స్ అయితే నీకు వాసన అంటేనే అంత ఎట్నో వాసన కక్కత్తుంది.
వాసన చూడొద్దు, వాసన చూడొద్దు. కావో కా. దవాఖాన్లకంటే దవాఖాన్లకు పదిహేను రోజుల సంధి, ఎన్ని మందులు ఎన్ని కథలు. ఏదో ఒకటి తినాలి. మరి ఎవడన్నా చేతబడి చేసిర్రంటావా?
చేతబడి చేస్తారు.
దబ్బున గట్లనే
అది ఊరా అన్న చెయ్య.
గుడ్డిదో మీసరగండ్లదో ముక్కుదో
తినబుద్ధి అవుతలేదు.
తినాలి. కొద్ది కొద్దిగా తిను. తినకపోతే పానం నష్టం జరుగుతుంది. కొద్ది కొద్దిగా తిను. మూడు బాటల కాడ తిప్పేద్దాం అంటావా మరి?
ఉప్పు ఎక్కువ వేసుకునిందే,
ఉప్పు ఎక్కడ ఎక్కువ ఉన్నదా?
ఎక్కువ ఉన్నది ఉప్పు.
అది ప్రేమతో అట్లుంటుంది అంతే. తిను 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 తిను. అరే ఎట్లారో
ఏం తినబుద్ధి అవుతలేదు.
ఇక గిట్ల అయితే ఎట్లా మరి?
పది రోజుల సంది అయితే ఆయనే చేసుకుంటాడు పాపం. బట్టలు పిండుకుంటాడు, బియ్యం పెట్టుకుంటాడు, ఇంతేమన్నా వండుకొని తింటాడు, చేసుకొని తింటాడు.
తప్పదు మరి, కట్టం వచ్చినప్పుడు.
మా అమ్మ రాదు.
ఎవ్వరు రారు, ఎవ్వరికి ఎవ్వరు గారు.
మా అమ్మ రాదు. అమ్మని రమ్మని అంటే పోయి తీసుకురావాలి ఇప్పుడు.
తినాలే,
కానీ తీసుకురావాలంటే నాలుగు గంటలు పడుతుంది.
తీసుకురావాలి, తీసుకుపోవాలి.
ఎవరు పోతారు? ముగ్గురం మంచిగా లేము. ఎవరు పోవాలి? ఎవరు తీసుకురావాలి?
తిను తిను తిను,
ఆయన అయితే మంచిగా చేసుకుంటాడు కానీ నాకు అస్సలు తినబుద్ధి అయితే లేదు.
కొద్దిగా తిను, కొద్దిగా తిను. కారమేనా?
అద్దే అద్దే అద్దే
ఎల్లిపాయ కారం.
అస్సలు అద్దు. ఏ తినబుద్ధి అయితే
అరే తిని గోళీలు వేసుకోవే.
తిను కొద్దిగా తిను, కొ- కొద్దిగానే వేసిన.
తింటే అది మోషన్స్ వస్తుంది, కడుపు నొత్తుంది.
ఏం కాదు, నేను గోలిత్తా,
మోషన్స్ వస్తే మోషన్స్ వస్తే కడుపు నొచ్చుకుంటూ వస్తుంది.
ట్యాబ్లెట్ ఇత్తా వేసుకో.
ఏం తినలేవాళ్ళ నేను తినలేద్దామన్నా తినబుద్ధి అయితే లేదా.
తినాలి, కొద్ది కొద్దిగా ఇష్టం చేసుకొని తిను.
ఏం చేయాలి? దవాఖానకు పోతలేను అన్నట్టు కాదు, దవాఖాన పోతలేను అన్నట్టు కాదు.
తిను తిను తిను.
ఇక ఎక్స్రే తీసిండ్లు నిన్న పోయిన మళ్ళీ దవాఖానకు, అస్సలు తక్కువ అయితే లేదు, పైసలు అన్నీ వస్తున్నాయి.
ఉం. కడుపులో ఆసరా లేనిది ఏ దవాఖాన ఏ పని చేయదు.
అయ్యో నిన్న పోయిన మళ్ళీ దవాఖానకు.
కొట్టుకొని తినాలి ఇంత ఇంత.
అయ్యో నిన్న పోతే నిన్న ఇక పిల్లగానికి టెస్ట్ చేసిండ్లు. అయ్యో నిన్న నాకు ఎక్స్రే తీసిండ్లు.
వాడు వయసోడు కనుక తట్టుకుంటాడు.
కొడుకు కొంచెం వయసు మీద ఉన్నాడు కాబట్టి వాడు తట్టుకుంటాడు. నిన్న ఎక్స్రే తీసుకున్న ఎక్స్రే తీసిండ్లు, దగ్గు బాగా వస్తుంది. దగ్గు బాగా వస్తే దబ్బున ఊపిరితిత్తులకి ఇట్లా ఏమన్నా అయిందా నీకు ఎక్స్రే తీసిండ్లు. ఎక్స్రేలు కూడా ఏం లేదు, ఎక్స్రేలు కూడా లేదు.
ఏం లేవు లేదు, కడుపు నిండా తినాలి గంతే.
కానీ నాకు తినబుద్ధి అయితే లేదు, ఏం చేయాలి?
తినాలి, తింటేనే నడుస్తుంది వారం.
తినబుద్ధి అయితే లేదు, అస్సలు తినబుద్ధి అయితే లేదు, ఏం లేదు.
తిను తిను తిను.
అయ్యో ఇవి టెస్టులు అయి అన్నీ ఉన్నాయి. దవాఖాన పోతలేం కాదన్నట్టు కాదు, ప్రైవేట్లో గవర్నమెంట్లో ఉంచుకుంటాను అన్నట్టు కాదు, ప్రైవేట్లోనే పైసలు పెట్టేది ఉంచుకుంటాను.
చేతబడే కావచ్చు.
దవాఖానలకే తిరుగుడు అవుతుంది, ఏం చేయాలి అస్సలు.
వాళ్ళు పట్టిద్దామా మరి?
పది రోజులు అవుతుంది.
వాళ్ళు పట్టిద్దామా?
ఎవరన్నా వాళ్ళు పట్టేటోళ్ళు ఉంటే అడిగిద్దాం. ఎవరు ఉన్నారు?
తిను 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 తినే కొద్దిగా తిను తిను
బంద్ ఫోటో తీసి పెట్టు.
తిను. గట్లా తినాలి. ఏమున్నదే?